అందరికీ ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? ఆ దేవుడి యొక్క కృప, కాపుదల, సన్నిధి ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటుంది. మరి ఈ దినం దేవుని వాక్యం ఇలాగూ సెలవిస్తుంది, ఆయనతో సహవాసం చేసిన యెడల నీకు సమాధానం కలుగును అని. యోబు 22వ అధ్యాయం 22, 21వ వచనంలో ఇలాగ వ్రాయబడి ఉంది. మరి నీ సహవాసం ఎవరితో ఉంది? మరి ఎలాంటి వారితో నువ్వు స్నేహం చేస్తున్నావు? ఆనాడు అబ్రహాము ఆ యొక్క దేవుని మాటలు విని ఆయనను వెంబడించి ఆయన ఆజ్ఞలను ఫాలో అవ్వడం వల్ల ఆయన అనేకులకు తండ్రిగా, విశ్వాసులకు తండ్రిగా పిలువబడ్డాడు. మరి యోబు కూడా తన కష్టకాలంలో తను సమస్తం కోల్పోయినప్పటికీ దేవునితో సహా తను కోల్పోయినవన్నీ తిరిగి మరలా రెండంతలుగా పొందుకున్నాడు. మరి నీ సహవాసం ఎలా ఉంది? మరి ఎలాంటి వారితో నువ్వు సహవాసం చేస్తున్నావు అని ఆనాడు దానియేలు కూడా ఆ దేవుడితో సహవాసం చేశాడు. తర్వాత షద్రకు, మేషాకు, అబేద్నెగోలు కూడా వారి యొక్క కష్టకాలంలో ఆ యొక్క అగ్నిగుండంలో వేసినప్పటికి కూడా వారు ప్రభు ఉన్నాడని. మరి మీ సహవాసం ఎవరితో ఉంది? మరి ఆ దేవుని బిడ్డలమైన మనము ఆ దేవునితో సహవాసం కలిగి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు.